తెలంగాణ ఉద్యమాల గడ్డ. ఈ ప్రాంతంలో స్వాతంత్రం రాకముందే ఎన్నో ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. స్వాతంత్రానికి ముందుగా తెలంగాణ ప్రాంతంలో భూస్వామ్యులు రాచరికానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు తెలంగాణ సాయుధ పోరాటాన్ని చేపట్టారు. ఆనాడు కమ్యూనిస్టులు చేపట్టిన ఈ పోరాటం భారతదేశంలో స్వాతంత్ర సంగ్రామ సమయంలో నెలకొంటున్న పలు పరిణామాల నేపథ్యంలో జరిగింది. స్వాతంత్ర సమర యుద్ధం సమయంలో లేదా స్వాతంత్ర సమర పోరాటంలో భాగంగా భారతీయ సమాజంలో సామాన్యుడు పెద్ద ఎత్తున పాల్గొని ఒక రకమైన ప్రజాస్వామ్య వ్యవస్థకు స్వీకారం చుట్టాడు. ఇందుకు బ్రిటిష్లో అప్పటికే నెలకొన్న ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా ఒక రకంగా కారణభూతమైంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు నెమ్మదిగా బ్రిటిషర్ల కాలంలో ఏర్పడడం ప్రారంభమయ్యాయి. ప్రతి సామాన్యుడు తనదైన ఓటు హక్కు కలిగి ఈ ప్రక్రియలో పాల్గొనడం అప్పుడే రుచి చూడడం ప్రారంభించాడు. ప్రజలందరూ ఒక్కటేనన్న భావన, కుల మతాలకు అతీతంగా అందరూ భారతీయులం సమానమే అన్న ఒక విచారధార భారతీయ స్వాతంత్ర సంగ్రామ పోరాటం ముందుకు తీసుకుని వచ్చింది. ఈ సమయంలో ఎందరో సంఘ సంస్కర్తలు, జ్యోతిరావు పూలే కావచ్చు, లేదా కందుకూరి వీరేశలింగం పంతులు కావచ్చు, రాజా రామ్మోహన్ రాయ్ కావచ్చు, వీరందరూ భారతీయ సమాజంలో అందరూ ఒక్కటేనన్న భావన, ఈ భావనతో కుల మతాలకు వ్యతిరేకంగా వాటిలో ఉన్న దుష్ఫలితాలను తొలగించే విధంగా ఉద్యమించారు, విజయాన్ని సాధించారు. నెమ్మదిగా భారతీయ ప్రజలు అందరూ ఒక్కటే, అందరి అధికారాలు హక్కులు ఒక్కటే అన్న దిశగా ప్రయాణించడం, వారి వారి బలాన్ని చాటడం స్వాతంత్ర సంగ్రామ యుద్ధంలో లేదా స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో జరిగింది. ఈ పోరాటంలో ఏర్పడిన ఈ భావనను అందిపుచ్చుకున్న కమ్యూనిస్టు పార్టీలు గ్రామాలలో భూముల మీద పెత్తనం చేస్తున్న భూస్వామ్యులకు, వారు చేస్తున్న అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటాలను ప్రారంభించారు. పెత్తందారీ వ్యవస్థలు రూపుమాపాలని, గ్రామాలలో అందరికీ సమానమైన హక్కులు ఉండాలన్న డిమాండ్తో ఈ పోరాటం ప్రారంభమైంది.
భూమి మీద హక్కు అందరికీ కల్పించబడాలని, కేవలం కొందరి చేతుల్లోనే వేలాది ఎకరాలు భూములు ఉండడం ఏమిటని, ఆ భూములను అడ్డం పెట్టుకొని వారు చేస్తున్న అకృత్యాలను ప్రశ్నించాల్సిన అవసరం ఉందని కమ్యూనిస్టులు భావిస్తూ ఈ సాయుధ పోరాటానికి స్వీకారం చుట్టారు. అప్పటికే కోస్తాలో బ్రిటిషర్ల కారణంగా ఒక రకమైన భూ సంస్కరణలు, ప్రజాస్వామ్య పద్ధతులు ఇవన్నీ కూడా బాగా వేళ్ళూనుకుంటూ వచ్చాయి. అదే సందర్భంలో తెలంగాణలో నిజాం ప్రభువు పాలన కారణంగా రాచరికపు పోకడలు, భూస్వామ్య అరాచకాలు పెరిగిపోయాయి. అందుకే తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఎందరో ఆంధ్ర ప్రాంతపు కమ్యూనిస్టు నాయకులు కలిసి కట్టుగా ఇక్కడ వారిని కలుపుకొని ప్రారంభించారు. వారి పోరాటమంతా సామాన్యునికి, అంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు కల్పించడానికి, మొత్తం భూమిని తన చేతిలో ఉంచుకొని అకృత్యాలకు అరాచకాలకు పాల్పడడం ఏమాత్రం సరికాదని దానిపై తిరుగుబాటు చేసి వారిని సరైన దిశకు తీసుకొని రావాలని చేసిన పోరాటంగానే భావించాల్సి వస్తుంది. ఇదే వారి సైద్ధాంతిక భూమిక. ఈ సైద్ధాంతిక భూమికనే ప్రధానంగా కమ్యూనిస్టులు నమ్ముతూ ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని ప్రారంభించారు. ప్రాథమికంగా ఆంధ్ర సరిహద్దు ప్రాంతాలు అయిన నల్గొండ, ఖమ్మం జిల్లాలలో ఈ తెలంగాణ సాయుధ పోరాటం ఉధృతంగా సాగింది. అటు పిమ్మట నెమ్మదిగా ఉత్తర తెలంగాణ, మిగతా హైదరాబాదు సరిహద్దు ప్రాంతాల వరకు ఈ పోరాటం కొనసాగుతూ వచ్చింది. అయితే దురదృష్టకరమైన అంశం ఏమిటంటే, ఇదే సమయంలో భారతదేశం స్వాతంత్రం సాధించడం, నిజాం రాజు భారతదేశంలో విలీనం కావడానికి అంగీకరించకుండా స్వతంత్రంగా ఉంటానని ప్రకటించడం, ఇలాంటి సంఘటనలు ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఏమీ ప్రభావితం చేయలేకపోయాయి. ఎందుకంటే కమ్యూనిస్టులు తెలంగాణలో నిజాం రాజుని పడగొట్టాలన్న ఉద్దేశంతో ఈ పోరాటం చేయలేదు. అలా అని వారు ఈ నిజాం చేస్తున్న అకృత్యాలకు ఒక ముస్లిం రాజు హిందువులు పై చేస్తున్న అకృత్యాలని చెప్పలేదు.
అంటే ఆ రోజు పోరాటం చేసిన కమ్యూనిస్టు యోధులందరూ భూస్వామ్యులకు వ్యతిరేకంగానే తాము పోరాటం చేశామని, ఇదంతా ఆ స్థానికంగా జరుగుతున్న పోరాటం అని చెప్పారే కానీ ఆ భూస్వాములకు వెనకుండి వెనక అండదండలుగా వెన్నుదన్నిస్తున్న నిజాం రాజుకు వ్యతిరేకంగా చేశామని చెప్పలేదు. ఈ కమ్యూనిస్టులు ఈ తెలంగాణ సాయుధ పోరాటంపై ప్రచురించిన పుస్తకాలు, రచనలు చదివినా కూడా ఇదంతా భూస్వామ్య వ్యవస్థకు, పెత్తందారీ వ్యవస్థకు పై వ్యవస్థపై జరిగిన పోరాటం అని చెప్పారు తప్ప ఎక్కడా కూడా ఆనాడు వీళ్ళందరికీ మద్దతిస్తున్న నిజాం రాజు పై పోరాటం అని చెప్పలేదు. అక్కడక్కడ షోయబ్ అలీ ఖాన్ లాంటి కొంతమంది నిజాం రాజుకు వ్యతిరేకంగా హైదరాబాద్ పట్టణంలో గలమెత్తిన వారు పెద్దగా ఈ సాయుధ పోరాటంలో భాగస్వామ్యులు అని నాటి చరిత్ర కమ్యూనిస్టు చరిత్రకారులు పేర్కొనలేదు. ఈ ఈ అంశమే ఏదైతే నిజాం నిజాం ఈ భూస్వామ్య పెత్తందారులకు వెన్నుదన్నుగా నిలుస్తూ ఒకానొక సందర్భంలో ఈ కమ్యూనిస్టు పోరాట యోధులను చంపడానికి రజాకారులను, నిజాం సైన్యాన్ని పంపించిన సంఘటనలను ఎందుకో కమ్యూనిస్టు చరిత్రకారులు, రచన రచయితలు పెద్దగా ప్రస్తావించలేదు. కారణాలు వారికే వదిలేద్దాం. ఎందుకంటే కమ్యూనిస్టులు ఈ పోరాటాన్ని హిందూ ముస్లిం పోరాటంగా చూడదలుచుకోలేదనేది మనకి అర్థమవుతున్న విషయం. ఇది కేవలం రైతు కూలీలు, భూస్వామ్యులు మధ్య జరిగిన పోరాటం అని, భూములపై హక్కుల కోసం జరిగిన పోరాటమనే కమ్యూనిస్టులు చెప్తూ వచ్చారు. కమ్యూనిస్టులు కమ్యూనిస్టు రచయితలు పేర్కొంటూ వచ్చారు. ఎక్కడా కూడా వీరు నిజాంని దూషించలేదు, నిందించలేదు. ఒకవేళ ఎక్కడైనా నిజాంని నిందించాల్సి వస్తే అది కూడా నిజాము భూస్వామ్యులకు వెన్నుదన్నుగా నిలబడుతున్నారనే తప్ప వేరొక కారణం వీరు చెప్పలేదు. ఇదే తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఒక వివాదాస్పద విషయంగా మారిపోయింది. ఈ కమ్యూనిస్టులు ఎందుకు నిజాం రాజు అకృత్యాలను విస్మరించారు? ఎక్కడైతే తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతోందో, ఏ సమయంలోనైతే ఈ ఈ పోరాటం కొనసాగించబడుతోందో అదే సమయంలో ఆర్య సమాజ్ హిందూ మహాసభ నేతృత్వంలో నైజాంకు వ్యతిరేకంగా నిజాం రాజ్యంలో ఒక పెద్ద ఉద్యమమే నడిచింది.
ఆ ఉద్యమం సందర్భంగా ఎందరో హిందూ మహాసభ కార్యకర్తలు, ఆర్య సమాజ్ కార్యకర్తలు చంపివేయబడ్డారు, అణచివేయబడ్డారు. మరి వీరందరూ ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశారు? ఎందుకు వీరి పోరాటం జరిగింది? వీరు నిజాం రాజు రజాకారులనబడే సైన్యం ద్వారా హిందువులపై జరుపుతున్న అకృత్యాలు, ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం లభించిన పిమ్మట నైజాం స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకున్న వేళ ఇక్కడ హిందువులపై జరిగిన అకృత్యాలను, అరాచకాలను ప్రశ్నించిన విధానికి వీళ్ళందరిపై నిజాం రాజు దాడి చేయడం ప్రారంభించాడు. ఈ హిందూ మహాసభ, ఆర్య సమాజ్ ఉద్యమం అంతా ఈ నిజాం రాజు నిజాం రాజు మద్దతుతో రజాకారులు సాగించిన అకృత్యాలపైనే జరిగింది. ఎవరు అకృత్య ఎవరిపై జరిగింది అకృత్యాలు? హిందువులపై జరిగింది. ఇది కూడా ఆనాడు, ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్న వేళ ఈ పోరాటం హిందూ సంస్థలు, ఆర్య సమాజు వీళ్ళందరూ కూడా రజాకారులకు వ్యతిరేకంగా చేస్తున్న పోరాటం కూడా జరిగింది. కానీ ఈ పోరాటాన్ని కమ్యూనిస్టు చరిత్రకారులు ఎందుకో గుర్తించలేరు. తెలంగాణ ఉద్యమం, ఎందుకంటే తెలంగాణలో మొట్టమొదట జరిగిన ఈ ఉద్యమాలు, అటు తెలంగాణ కమ్యూనిస్టుల చేత తెలంగాణ సాయుధ పోరాటం, అటు పిమ్మట ఆర్య సమాజ్ హిందూ మహాసభల ద్వారా రజాకారులకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం రెండు ఒకేసారి జరిగినప్పటికీ ఎందుకో చరిత్రకారులు ఆర్య సమాజ్ హిందూ మహాసభలు జరిపిన ఉద్యమాన్ని విస్మరించాయి. కేవలం కమ్యూనిస్టులు జరిపిన సాయుధ పోరాటాన్ని ఒక అతి పెద్ద చారిత్రాత్మక ఘట్టంగా పేర్కొనబడి వాటిల్ని చరిత్ర పుస్తకాల్లో తీసుకొచ్చి ఏర్పాటు చేశారు. మరి ఎందుకు ఈ తేడా? ఈరోజు కూడా ఇదే వివాదం. తెలంగాణ విలీనం అనాలనా విమోచనం అనాలనా ఇంకా తేలలేదు. భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, హిందూ సంస్థలు ఇది తెలంగాణ విమోచనం అని అంటుంటే కమ్యూనిస్టులు, సెక్యులర్ వాదులు మాత్రం ఇది తెలంగాణ విలీనం అంటారు. తెలంగాణ విలీనం ఎందుకైంది? అటువైపు కమ్యూనిస్టులు సాయుధ పోరాటం చేశారు, ఇటు ఆర్య సమాజ్ హిందూ వాదులు కూడా తమ తమ ఉద్యమాలు చేశారు. ఒకవైపు అంతర్గతంగా జరుగుతున్న ఈ రెండు ఉద్యమాల ప్రభావము, ఇంకొక వైపు భారత సైన్యం దగ్గర దగ్గర నిజాం రాజును బందీగా పట్టుకునేంత దగ్గరగా వచ్చిన వేళ ఈ మూడు సంఘటనలకు సంబంధించిన ఒత్తిడితో నిజాం రాజు భారతదేశంలో కలపడానికి ఒప్పుకున్నాడు. ఇదేమి కాశ్మీర్లో లాగా నాటి రాజా నేను భారతదేశంలో కలుస్తానని సంతకం చేసినట్లు చేయలేదు. అటు కమ్యూనిస్టుల సాయుధ పోరాటం పెట్టిన ఒత్తిడి, ఇటు హిందూ సమాజం తీసుకొచ్చిన ఉద్యమం యొక్క వేడి, అటు భారత సైన్యం తనను ఎక్కడ అరెస్టు చేస్తారో అన్న భయం, ఇవన్నీ కలిపి నిజాం రాజును భారతదేశంలో కలిపేందుకు అంగీకరింపచేశాయి. అంటే దీన్ని బలవంతపు విలీనం అనాలనా, లేదా పోరాటాల ద్వారా, అది కమ్యూనిస్టులు చేసిన పోరాటమా, హిందూ సమాజం చేసిన పోరాటమా, సైన్యం తీసుకొచ్చిన ధైర్య సాహసాల, సైన్యం వల్ల ఏర్పడిన భయమా, వీటన్నిటి కారణంగానే ఇది జరిగింది తప్ప నిజాం రాజు ఏదో స్వయంగా అంగీకరించి విలీనానికి ఒప్పుకోలేదు. అంటే మరి దీనిని విలీనం అని ఎలా అనాలి? విమోచనం అనే కదా అనాలి. ఎందుకో ఈ మొత్తం వ్యవహారాన్ని, ఎందుకంటే పంతొమ్మిది వందల నలభైల నుంచి ఒక దశాబ్దపు కాలం పాటు జరిగిన తెలంగాణలో జరిగిన ఈ సంఘటనలకు సంబంధించి చరిత్రను ప్రస్తావించేటప్పుడు ఎందుకో వామపక్ష చరిత్రకారులు లేదా లిబరల్ చరిత్రకారులు ఈ హిందూ సమాజపు ఉద్యమాన్ని, సైన్యం నిజాంపై పెట్టిన ఒత్తిడిని, నిజాంకు కలగజేసిన భయాన్ని ప్రస్తావించలేదు. ఎందుకో ఇవి చరిత్రలో మరుగున పడేలా చేయబడ్డాయి. ఇలా చరిత్రను మరుగున పెడితే అది దాగదు కదా. ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులు ఈ మూడింటిని సమదృష్టితో చూసి ఇది తెలంగాణ విలీనమా లేదా ఒత్తిడితో విలీనమైన వేళ విమోచనమా అన్నది ఖచ్చితంగా తేల్చాల్సిన అవసరం ఉంది.